Amadalavalasa మున్సిపాలిటీ ఒకటో వార్డు తిమ్మాపురం గ్రామంలోని ఎస్సీ కాలనీలో గత పది ఏళ్లుగా కేవలం ఒక్క నీటి కుళాయి ఆధారంగా సుమారు అరవై కుటుంబాలు జీవించాల్సి వస్తుందని స్థానికులు వాపోతున్నారు. మున్సిపల్ కమిషనర్తో పాటు ఇతర ప్రజాప్రతినిధులకు సమస్యను తెలిపినా ఎలాంటి పరిష్కారం రాలేదని వాపోతున్నారు. కలెక్టర్ గ్రీవెన్స్కి కూడా పలుమార్లు వివరించినప్పటికీ అధికారులు తూతూ మంత్రంగా పర్యవేక్షించి వెళ్లిపోతున్నారని వారు ఆరోపిస్తున్నారు. కాలనీలో త్రాగునీటి కొరతతో పాటు శానిటైజేషన్, డ్రైనేజ్, వీధి దీపాలు లేమి వంటి సమస్యలు ఉన్నా మున్సిపాలిటీ స్పందించడం లేదని తెలిపారు. తక్షణమే సమస్యకు పరిష్కారం కనుగొనకపోతే సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లే విధంగా పోరాటాన్ని ముమ్మరం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ పెంకి వేణుగోపాలరావు, సంఘ అధ్యక్షుడు సిరివరపు తౌడు సహా గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అనేవారు, అదే మాట చేసేవాడు. అలాంటిది నేను పట్టించుకోవడం మానన్నా, దగ్గరికి వెళ్ళడం మానేశాను. ఇవాళ అందరూ కుర్రలందరూ లేచి, మరి అలాగే మాలన్న చిన్న కుర్రాడైనా తౌడు ఒకటి లేచాడు. లేచిన తర్వాత అయ్యా మన గ్రామంకి అన్న నువ్వు నిలబడాలగా, మనం మంచి కార్యక్రమం చేస్తామని పది మంది తీసుకెళ్ళి ఈ కార్యక్రమం చేసి తిమ్మాపురంలో చేస్తాను. మాలోనే ఇంకా చెడగొట్టడానికి బోల్డ్ మంది ఇంకా తయారు పడినాక అలాంటి వాళ్ళు రాలేదు. అయినా మేము వెళ్ళి పది మంది పదిహేను మంది వెళ్ళి పోరాడాము. అది సక్సెస్ అయింది. ఇంకా సక్సెస్ అంటే వాళ్ళు వచ్చి చూస్తున్నారు కానీ పనులు మట్టుకు జరగలేదు. ఈ రోజు నుంచి పనులు జరిగితే పర్లేదు, జరగకపోతే మేమంతా ఒక ఐకమత్యంగా ఉంటాము. ఏ పార్టీ అయినా ఏ పార్టీకి వేసుకున్నా ఆ పార్టీకి వేసుకుంటారు. మనకి అందరం మన కులం కాబట్టి మనం అందరం ఒక ఐకమత్యం మీద ఉండాలా, ఒక తల్లిదండ్రులకు మనం కలిసి ఉండాలా, చేయాలి. మనలో మనకి ఎవరిని ఉండకూడదు, చేయకూడదు.